శ్రీమాతే నమః, శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. మీరు నమ్మినా నమ్మకపోయినా రేపటి నుండి తులారాశి వారి జీవితంలో అనుకోని పెను మార్పులు అనేవి సంభవించబోతూ ఉన్నాయి. ఎందుకంటే రేపటి నుండి వీరి జీవితంలోకి ఒక కొత్త వ్యక్తి రాబోతూ ఉన్నారు. ఆ వ్యక్తే వీరి తలరాతను మార్చబోతూ ఉన్నారు. ఇక ఆ వ్యక్తి కారణంగా తులారాశి వారి జీవితంలో జరగబోయే పెను మార్పులు ఏమిటి? ఈ సమయంలో మరిన్ని శుభ ఫలితాలు పొందుకోవడానికి తులారాశి వారు చేసుకోదలచిన దేవతారాధనతో పాటుగా పాటించవలసిన ముఖ్యమైన పరిహారాల గురించి ఈరోజు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. ఇక వివరాలకు వెళితే రాశి చక్రంలో తులారాశి ఏడవ రాశి. ఇందులో చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు ఉంటాయి. మొత్తం తొమ్మిది నక్షత్ర పాదాలు ఈ తులారాశికి చెందుతాయి. ఇక ఈ తులారాశి వారికి అధిపతి శుక్రుడు. ఇక వివరాలకు వెళితే తులారాశిలో జన్మించిన వారు ఏ పని చేసినా కూడా మనస్ఫూర్తిగా పూర్తి చేస్తారు. అంతేకాకుండా వీరు ఎక్కువగా మాట్లాడేందుకు ఇష్టపడతారు. దీని కారణంగా ఏది చెప్పాలో ఏది చెప్పకూడదో అనేటటువంటి విషయాల్లో చాలాసార్లు ఇబ్బందుల్లో ఇరుక్కుంటారు. తులారాశి వారు మౌనంగా ఉండేందుకు ఇష్టపడరు. ఈ రాశివారు కుటుంబ భద్రతకు కట్టుబడి ఉంటారు. అలాగే వీరు సొంత ప్రయోజనాల కోసం స్వార్థపూరితంగా కూడా ఆలోచిస్తారు. కొన్నిసార్లు అవసరాలు తీర్చుకోవడానికి ఇతరులను విస్మయిస్తారు. ఈ రాశి వారు రాజులా జీవించడానికి ఇష్టపడతారు. ఇతరుల విజయాన్ని చూసి అసూయపడరు. వారికి సహాయం చేయడానికి కూడా ముందుంటారు. ఇక రేపటి నుండి గ్రహాల సంచారంలో కొన్ని మార్పుల వల్ల తులారాశి వారి జీవితంలో ఒక వ్యక్తి రాబోతూ ఉన్నారు. ఆ వచ్చేటటువంటి వ్యక్తి ఏ రూపంలో వస్తారో తెలియదు, కానీ ఆ వ్యక్తి వలన తులారాశి వారు అనేక లాభాలను పొందుతారు. ఇక అదృష్టం అనేది వీరి వెంట ఉండబోతూ ఉంది. కాకపోతే ఒక్క విషయంలో మాత్రం వీరు జాగ్రత్తగా ఉండాల్సి ఉంటుంది. అయితే తులారాశి వారికి వృత్తి ఉద్యోగం రీత్యా అజ్ఞాతవాసం తప్పదని అనిపిస్తుంది. ఈ విషయంలో మీరు అర్హులను ఆశ్రయించడం చాలా మంచిది. ఇక తులారాశి వారు ఉద్యోగం వ్యాపార పరంగా ఆలోచించి ఆచితూచి నిర్ణయాలు తీసుకోవడం వల్ల మీకు సత్ఫలితాలను పొందుతారు. ఇక ఈ రాశి వారు ఆత్మాభిమానాన్ని దెబ్బతీస్తే మాత్రం తట్టుకోలేరు. ఏ విషయంలో అయినా సరే తమదంటూ పై చేయి ఉండాలని ఆశపడతారు. అలాగే తమకంటూ ప్రత్యేకమైన గుర్తింపు రావాలని తాపత్రయపడతారు. తులారాశి వారికి ఏ పనిని అప్పగించినా సరే ఆ పనిని చాకచక్యంగా ఎంతో తెలివి తేటలతో ఆ పనిని సజావుగా పూర్తి చేస్తారు. వీరిలో ఎక్కువగా లౌక్యం ఉంటుంది. ఎలాంటి సందర్భంలోనైనా ఏ విధంగా మాట్లాడాలో వీరికి బాగా తెలుసు.
తమ మాట తీరు వలన ఎదుటి వారిని ఆకర్షించే వారిలా ఉంటారు. ఈ రాశివారు ఎప్పుడు కూడా ఓటమిని అంగీకరించరు. అలాగే ఏ విషయంలో కూడా నిరాశ చెందరు. ఈ రాశి వారికి స్వాభిమానం, పట్టుదల ఎక్కువగా ఉంటాయి. వీరికి ఆవేశం అధికంగా ఉంటుంది. ఇది వీరికి నష్టదాయకంగా కూడా ఉంటుందని చెప్పొచ్చు. ఈ రాశివారు ఇతరుల బాధ్యతలను తమ మీద వేసుకొని దీర్ఘకాలికంగా బాధపడుతూ ఉంటారు. వీరికి శారీరక బలంతో పాటుగా మానసికమైన బలం కూడా ఎక్కువగా ఉంటుంది. తమ కోపమే తమకు శత్రువు అనే సామెత వీరికి బాగా వర్తిస్తుంది. అయితే ఈ రాశివారు తమకు నచ్చిన విధంగా ఎదుటి వారు ఉండాలని కోరుకోవడం వల్ల వీరికి చిన్న చిన్న మనస్పర్ధలు కూడా ఏర్పడతాయి. మోసం చేసే గుణం ఉన్నవారంటే వీరికి అస్సలు నచ్చదు. ఈ రాశి వారికి ఈ మనస్తత్వం, మంచితనం అధికంగా ఉంటాయి. ఎటువంటి వారినైనా సరే ఇట్టే నమ్మేస్తారు. తులా రాశి వారు ఇతరుల కష్టాలను తమ కష్టాలుగా, తమ కష్టంగా భావిస్తూ వారి కష్టాలు తీర్చడానికి పరిష్కారాలను వెతుకుతూ ఉంటారు. దీనిని అదనుగా చేసుకొని కొంతమంది వీరిని మోసం చేస్తారు. ఇక ఈ రాశి వారికి కీర్తి, ఆకాంక్ష, ప్రచార దాహం అనేది అధికంగా ఉంటాయి. అలాగే బంధుమిత్రులు తమను ప్రశంసించాలనే ఆశ ఎక్కువగా కూడా ఉంటుంది. ఇక తులా రాశి వారి యొక్క జీవితంలో రేపటి నుండి రాబోతున్న వ్యక్తి వలన అభివృద్ధి కార్యక్రమాలను చేపడతారు. అంతేకాకుండా వీరి జీవితంలో ఎన్నడూ చూడని సంతోషాలను చూస్తారు. అయితే సాధారణంగా కొంతమంది తమ జీవితంలోకి రాబోయే వ్యక్తుల వలన కొన్నిసార్లు ఆటంకాలను ఎదుర్కొంటారు. ఇక వద్దనుకున్నా కానీ ఆ వ్యక్తిని వీరి జీవితం నుంచి వీరు బయటికి పంపించలేరు. అయితే తులారాశి వారి జీవితంలోకి రేపటి నుండి రాబోయే వ్యక్తి వలన ఎటువంటి లాభాలు కలుగబోతున్నాయో అనే విషయాన్ని ఇప్పుడు తెలుసుకుందాం. తులారాశి వారి జీవితంలోకి రాబోయేటటువంటి వ్యక్తి కారణంగా రేపటి నుండి వీరికి విద్య, ఉద్యోగం, వ్యాపారం, రాజకీయం, ఆర్థిక రంగాలలో ఊహించని పెను మార్పులు చూస్తారు. వీరి జీవితంలోకి వచ్చేటటువంటి వ్యక్తి వలన ప్రారంభంలో ఏవైనా ఆటంకాలు ఎదురైనప్పటికీ పోను పోను ఆ ఆటంకాలు అన్నీ కూడా తొలగిపోయి ఆ వ్యక్తి కారణంగా మీకు మరిన్ని లాభాలు అనేవి అద్భుతంగా చేకూరుతాయి. మీ యొక్క ప్రతి రంగంలో ఆ వ్యక్తి మీ వెన్నంటే ఉండి మీకు తోడు నీడగా మిమ్మల్ని నడిపిస్తూ ఉంటారు. రేపటి నుండి కూడా మీ జీవితంలోకి వచ్చిన వ్యక్తి మిమ్మల్ని అభివృద్ధి దిశ వైపుగా నడిపిస్తారని చెప్పడంలో ఎలాంటి సందేహమే లేదు. అయితే రేపటి నుండి మీ జీవితంలోకి రాబోయే వ్యక్తి మీ జీవిత భాగస్వామి కావచ్చు, మీ స్నేహితుడు కావచ్చు, లేకపోతే మీ సోదరునైనా కావచ్చు. అంతేకాకుండా ఊరు పేరు తెలియని అజ్ఞాత వ్యక్తి అయినా అయి ఉండొచ్చు. ఈ రాశి జాతకులకు ఆర్థిక పరంగా లాభాల వర్షం కురవబోతూ ఉంది. వీరికి ప్రతి రంగంలో ఆర్థిక పరమైన లాభాలను పొందుతారు. డబ్బుకు ఎలాంటి లోటు అనేదే ఉండదు. ఈ సమయంలో వీరు నూతన వాహనాన్ని కొనుగోలు కూడా చేస్తారు. కాకపోతే మీరు ఆర్థికపరమైన నిర్ణయాలు తీసుకునే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించి నిర్ణయాలు తీసుకోవడం వల్ల మీకు మంచి జరుగుతుంది. తులా రాశి వారు వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలలో ఆర్థిక లావాదేవీలు చేసేటప్పుడు కుటుంబ సభ్యుల సలహాలు తీసుకోవడం ఎంతైనా మంచిది అని చెప్పాలి. ఈ రాశి వారికి ప్రేమ వివాహం సఫలీకృతం అవుతుంది. తాము ప్రేమించిన వ్యక్తిని వివాహం చేసుకోవాలనుకునే స్త్రీ పురుషులకు ఈ సమయం ఎంతో అనుకూలంగా ఉంటుంది. కుటుంబ సభ్యుల అంగీకారంతో ప్రేమ వివాహం జరుగుతుంది. తద్వారా వీరి యొక్క దాంపత్య జీవితం సుఖ సంతోషాలతో ఆనందాల బాట పడుతుందని చెప్పొచ్చు. వీరు ప్రేమించిన వ్యక్తిని వివాహం చేసుకోవడం వలన మానసికమైన ప్రశాంతతను పొందుతారు. ప్రతి విషయంలోనూ చురుకుగా ప్రవర్తిస్తారు. ఇక మీ యొక్క జీవిత భాగస్వామితో ప్రతి ఒక్క విషయాన్ని చర్చించడం ద్వారా కూడా మీరు మానసికమైన ఆనందం, ప్రశాంతత లభిస్తుంది. ఒత్తిడి తగ్గి మీ దాంపత్య జీవితం మూడు పువ్వులు ఆరు కాయలుగా విరాజిల్లుతుంది. ఇక ఎప్పటి నుంచో కుటుంబ కలహాల వలన ఇబ్బందులు పడుతున్న తులారాశి వారికి రేపటి నుండి అనుకూలమైన వాతావరణం ఉంటుంది. కుటుంబంలో ఏర్పడిన కలహాలన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. కుటుంబంలో సుఖ సంతోషాలు వెల్లివిరుస్తాయి. ఈ రాశి వారు శుభ కార్యక్రమాల్లో ఎక్కువగా పాలు పంచుకుంటారు. ప్రేమపూరితమైన సుఖ సంతోషాల వాతావరణం అనేది వీరి కుటుంబంలో ఏర్పడుతుంది. ఇక విద్యార్థుల విషయంలో రేపటి నుండి విద్యార్థులకు మిశ్రమ ఫలితాలు కనిపిస్తూ ఉన్నాయి. అయితే విద్యార్థులు ఈ సమయంలో కష్టపడి చదువుకోవడం వల్ల పరీక్షలలో ఉత్తీర్ణులు అవుతారు. అలాగే ఎంతో కాలంగా కాంపిటేటివ్ ఎగ్జామ్లో విఫలమవుతున్న ఈ రాశి వారికి ఈ సమయం ఎంతో అనుకూలంగా ఉండబోతూ ఉంది. ఈ సమయంలో మీరు ఎటువంటి కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాసినా ఉత్తమమైన ఫలితాలను పొందుతారు. అదేవిధంగా ఎంతో కాలంగా విదేశాలలో చదువుకోవడం కోసం ప్రయత్నిస్తూ వీసా, పాస్పోర్ట్ దొరకక ఇబ్బందులు పడుతున్న వారికి ఈ సమయంలో వీసా, పాస్పోర్ట్లు వచ్చే అవకాశం ఉంటుంది. ఇక విద్యార్థులు ఉన్నత చదువుల కోసం విదేశాలకు వెళ్లే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. విద్యార్థులు కృషి పట్టుదలతో అనుకున్న విద్యా ఫలితాలను అద్భుతంగా పొందుతారు. ఇక ఉద్యోగ జీవితంలో రేపటి నుండి తులారాశి వారికి సానుకూలమైన పరిస్థితులు ఏర్పడతాయని చెప్పొచ్చు. మీ కార్యాలయంలో ఎంతో కాలంగా మీ తోటి ఉద్యోగస్తులతో మనస్పర్ధలు ఉన్నట్లయితే ఆ మనస్పర్ధలు పూర్తిగా తొలగిపోయి తోటి ఉద్యోగస్తుల పట్ల మీకు సత్సంబంధాలు ఏర్పడతాయి. అంతేకాకుండా మీ యొక్క జీవితంలోకి రాబోయే వ్యక్తి వలన ఉద్యోగంలో ఎదుగుదలను విశేషంగా చూస్తారు. అలాగే ఎంతో కాలంగా ఇంక్రిమెంట్ల కోసం ఎదురు చూస్తున్నట్లయితే ఈ సమయంలో మీకు మంచి ప్రమోషన్తో కూడిన ఇంక్రిమెంట్లను పొందుతారు. అదేవిధంగా మీ సహోద్యోగుల పట్ల సానుకూలంగా ప్రవర్తించడం వలన మీ మధ్య స్నేహపూర్వకమైన వాతావరణం ఏర్పడుతుందని చెప్పొచ్చు. ఇక వ్యాపారస్తుల విషయంలో కూడా రేపటి నుండి తులారాశి వారికి అనుకూలమైన సత్ఫలితాలు కనిపిస్తున్నాయి. వ్యాపారంలో ఎంతో కాలంగా నష్టపోతూ వ్యాపారాన్ని ఇక చేయలేము, విరమించుకుందామనే ఈ తులారాశి వారికి మీ జీవితంలో వచ్చిన వ్యక్తి కారణంగా మీరు ఊహించని దానికంటే ఈ సమయంలో ఎక్కువగా వ్యాపారంలో లాభాలను పొందుతారు. ఎందుకంటే ఆ వ్యక్తి మీ వ్యాపారం విషయంలో ప్రతి విషయంలో మీ తోడుగా మీ వెన్నంటే ఉంటారు. మీకు సలహాలు ఇస్తూ మీ యొక్క అభివృద్ధికి ఎంతగానో సహాయపడతారు. అదేవిధంగా భాగస్వామ్య వ్యాపారం చేసేవారికి కూడా భాగస్వామ్యంతో మంచి సంబంధాలు కుదురుతాయి. ఇంతకు ముందు భాగస్వామ్య వ్యాపారంలో ఏవైనా మనస్పర్ధలు, ఇబ్బందులు, సమస్యలు ఉంటే అవన్నీ కూడా ఈ సమయంలో తొలగిపోతాయి. మీ వ్యాపారాన్ని అభివృద్ధి చేయడానికి ఈ సమయం అనేది అనుకూల సమయంగా చెప్పొచ్చు. అలాగే ఈ సమయంలో మీ యొక్క వ్యాపారాన్ని విస్తరించుకోవచ్చు, నూతన వ్యాపారాన్ని కూడా మొదలు పెట్టుకోవచ్చు. స్త్రీలైనా పురుషులైనా ఈ సమయంలో వ్యాపారాన్ని ప్రారంభించి అంచెలంచెలుగా అభివృద్ధి చేసుకోవడం వల్ల వ్యాపారంలో అద్భుతమైన ఫలితాలు పొందుతారు. ఇక వీరి వ్యాపారం మూడు పువ్వులు ఆరు కాయలుగా అభివృద్ధి చెందుతుంది. ఇక తులా రాశి వారు మీ జీవితంలో మరిన్ని శుభ ఫలితాలు పొందుకోవడానికి మీరు చేసుకోవాల్సిన దేవతారాధన ఏమిటంటే సోమవారం రోజున శివయ్యకు బిల్వపత్రాలను సమర్పించడం వలన అద్భుతమైన ఫలితాలను పొందుతారు. అలాగే మీకు వీలైనంత సేపు ఆలయ ప్రాంగణంలో కూర్చొని ఓం నమః శివాయ అనే శివ పంచాక్షరి మంత్రాన్ని వీలైనన్ని సార్లు చదువుకోండి. విశేషమైన అనుకూల ఫలితాలను తప్పకుండా పొందుతారు. ప్రతికూల ఫలితాలు అనుకూలంగా మార్చుకోవడానికి చేసుకోవాల్సిన పరిహారం ఏమిటంటే శనివారం రోజున నవగ్రహాలకు తొమ్మిది ప్రదక్షిణలు చేయండి. అలాగే శనిదేవునికి నువ్వుల నూనెతో దీపాన్ని వెలిగించండి. ఏదైనా తీపితో చేసిన వంటకాన్ని ప్రసాదంగా పంచిపెట్టండి. ఈ విధంగా చేసుకోవడం వల్ల మీ జీవితంలో మరిన్ని శుభ ఫలితాలను పొందుకుంటారు. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటి వరకు మీరు కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కన వచ్చిన బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకుంటే మేము చేసే మరిన్ని లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్ వస్తాయి. Thanks for watching.